పులివెందులలో టీడీపీకి షాక్. అహోబిలాపురంలో మాట్లాడాలని వచ్చి వడ్డె కులస్తులకు కండువాలు కప్పిన టీడీపీ నాయకులు. అనంతరం టీడీపీలో చేరారని సోషియల్ మీడియాలో పోస్టులు. మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్, రాష్ట్ర డైరెక్టర్ హాల్ గంగాధర్ రెడ్డి, కౌన్సిలర్ పార్నపల్లి కిషోర్ ఆధ్వర్యంలో తాము వైసీపీలో కొనసాగుతున్నామని తెలిపిన వడ్డె కులస్తులు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాలన్న వడ్డెర కులస్తులు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు ఈశ్వరయ్య, గండి ఆంజనేయులు, బయన్న, జగదీష్, డానియల్ బాబు, గంగాధర్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
మాకైతే ఎటువంటి ఉద్దేశము లేదు టీడీపీలోకి పోవాలని. మేము పక్కా వైఎస్ఆర్ ఉన్నాము. మేము కొందరు వేసినారు, మా క్యాస్ట్ వాళ్ళే మా మీద కండువా వేసినారు, ఫోటోలు తీసుకున్నారు. వాళ్ళ మీద కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.
జగన్, జై జగన్.
మా కులస్తుల వడ్డెర సంఘంలో ఫోటోలు పెట్టిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
జై జగన్.
జై జగన్.